హాయ్ అండి, తను మళ్ళీ వచ్చింది కదా పదవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక సతీష్ ఒక పథకం రచించుకున్నాడు. ముందు విహా తనకు భయపడాలి, శ్రీకర్కు అనుమానం కలిగేలా చేయాలి, ఆ తర్వాత ఏదో ఒకటి చేసి విహాను దూరంగా తీసుకెళ్ళిపోవాలి. విహాను తీసుకుపోయాక కూడా ఎలాంటి పరిస్థితులు సృష్టించాలి అంటే వాటిని నమ్మి ఎవరు విహా గురించి ఆరా తీయకుండా ఉండాలి. ప్లాన్ రచించడం మొదలుపెట్టాడు శ్రీకర్. ఇంకా ఇంట్లో మిగిలిన వాళ్లను ఫాలో అవ్వడం, వాళ్ళ డైలీ రొటీన్ తెలుసుకోవడం చేసేవాడు, తనకు అనుగుణంగా అవకాశాలు సృష్టించుకోవడానికి. కొన్నిసార్లు రోజంతా ఇంటి ముందు పడిగాపులు కాయడం చేసేవాడు. అలా ఒకరోజు శ్రీకర్ ఏదో పని మీద పక్క ఊరికి వెళ్తున్నాడని తెలుసుకుని కొంత దూరం శ్రీకర్ను ఫాలో అయ్యి కొన్ని ఫోటోలు తీసి పెట్టుకున్నాడు. ఆ తర్వాత ఆ ఫోటోలను విహాకు పంపించి శ్రీకర్ను ఇవాళ చంపేయబోతున్నానని భయపెట్టాడు. విహా చాలా భయపడిపోయింది. తన భర్తను ఏం చెయ్యొద్దంటూ ప్రాధేయపడింది. సతీష్ ప్లాన్ ప్రకారం ఫస్ట్ స్టేజ్ విహాను భయపెట్టడం కాబట్టి ఆమెను శ్రీకర్ పేరు చెప్పి భయపెట్టి వదిలేశాడు. ఎందుకంటే ఆ భయం ఉంటే ముందు ముందు తాను చేయాలి అనుకున్నవి సులువుగా అయిపోతాయని. అలా విహాను భయపెట్టి వదిలేశాడు అప్పటికి. ఇక అప్పటి నుండి మొదలు ఆమెకు ఫోన్ చేయడం, తరచూ మెసేజ్లు చేయడం చేసేవాడు. ఇది సెకండ్ లెవెల్, శ్రీకర్కు అనుమానం కలిగించడం. అందుకే ఆమెను ఎక్కువగా ఫోన్లో ఎంగేజ్గా ఉంచడం, ఎప్పుడంటే అప్పుడు కలవడానికి రమ్మనడం చేసేవాడు. అలా తన ప్లాన్ చివరి దశకు చేరింది, విహాను దూరంగా తీసుకెళ్లిపోవడం. కానీ ఎలా అని ఆలోచిస్తూ రోజూ విహా ఇంటి ముందు పడిగాపులు కాసేవాడు, ఏదైనా అవకాశం దొరుకుతుందేమోనని. అలా అవకాశం కోసం చూస్తున్న సతీష్కు మున్నా రూపంలో ఒక మంచి అవకాశం దొరికింది. ఆ రోజు యథావిధిగా శ్రీకర్ వాళ్ళ నాన్న ఇంకా జై అందరూ తమ తమ పనులకు వెళ్ళిపోయారు. ఇక ఇంట్లో మిగిలింది మున్నా, విహా, ఇంకా శ్రీకర్ వాళ్ళ అమ్మగారు. శ్రీకర్ వాళ్ళ అమ్మగారు మున్నాని తీసుకుని ఏదో పని ఉందంటూ బయటకు వెళ్ళిపోయారు. ఇదే సతీష్కు దొరికిన అవకాశంగా భావించి శ్రీకర్ వాళ్ళ అమ్మగారిని ఫాలో అయ్యాడు. వాళ్ళని కొద్ది దూరం ఫాలో అయ్యి వాళ్ళను ఫోటోలు కొన్ని తీసుకున్నాడు. ఆ ఫోటోలు విహాకు పంపించి తను చెప్పిన చోటుకు రాకుంటే వాళ్ళను ఆల్రెడీ కిడ్నాప్ చేశానని, ఇప్పుడు తను రాకుంటే వాళ్ళను చంపేస్తానని బెదిరించాడు. విహా వాళ్ళ అత్తగారికి ఫోన్ చేస్తుందేమో, వాళ్ళు మార్కెట్లో ఉండడంతో ఆ రద్దీలో చూసుకోకుండా గుద్దినట్టు ఆమెను గుద్దేసి ఫోన్ కింద పడి పగిలిపోయేలా చేశాడు. సతీష్ ప్లాన్ ప్రకారం పాపం కొడుకు ప్రాణాలు తీస్తాడని భయపడిన విహా సతీష్ చెప్పిన చోటుకి వచ్చేసింది. ఆ ప్లాన్ ప్రకారమే ముందు రాసిపెట్టి ఉన్న లెటర్లో విహా సంతకం బలవంతంగా పెట్టించాడు. విహా ఇప్పుడు తనతో వచ్చేయాలని, లేకపోతే తన కొడుకుని అత్తయ్యను చంపేస్తానని బెదిరించడంతో విహా భయంగానే తన కొడుకు ప్రాణం కోసం ఒప్పుకుంది.
కానీ ముందు తన వాళ్లను చూపించమని గొడవ చేసింది. వాళ్లను చూపిస్తే గాని తనతో రాను అని నిక్కచ్చిగా చెప్పేసింది. ఇప్పుడు సతీష్కు కంగారు మొదలైంది. ఎందుకంటే మున్నా ఇంకా ఆ పెద్దావిడ అతని దగ్గర లేరు. ఏదో వాళ్లను ఫాలో అయ్యి ఫోటోలు తీశాడే తప్ప కిడ్నాపులు లాంటివి చెయ్యలేదు. విహాను లొంగదీసుకోవడానికి అలా చెప్పాడంతే. కానీ విహా ఇలా అడ్డం తిరుగుతుందని అతను ఊహించనేలేదు. ఎలాగో అలా విహాను మభ్యపెట్టి ఇక్కడి నుంచి తీసుకెళ్లిపోవాలని అనుకుని మున్నా ఇంకా పెద్దావిడ తన ఫ్రెండ్ దగ్గర ఉంచానని, అక్కడికి తీసుకెళ్లి వాళ్ళని చూపిస్తానని చెప్పి ఆమెను ముందుగానే అద్దెకు తెచ్చిన ఓ మినీ వ్యాన్ను ఎక్కించేశాడు. అలా కాసేపటి ప్రయాణం తరువాత విహాకు అనుమానం మొదలైంది. ఎందుకంటే వాళ్ళు ప్రయాణిస్తున్న కారు సుమారుగా సిటీ అవుట్స్కట్స్కు వచ్చేసింది. దాంతో సతీష్ను ప్రశ్నించింది, తన వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లకుండా ఎక్కడికి తీసుకెళ్తున్నావని. ఇక నిజం దాయలేక సతీష్ కంగారుగా సమాధానాలు చెప్పడం మొదలుపెట్టాడు. విహాకు అనుమానం ఎక్కువైపోయింది, మున్నా ఇంకా వాళ్ళత్తయ్య సతీష్ దగ్గర లేరేమోనని. అలా విహా ఎన్నిసార్లు మున్నా గురించి అడిగినా కూడా సతీష్కు తడబాటు ఇంకా కంగారు అంతకంతకు ఎక్కువై నోటికొచ్చిన సమాధానం చెప్పేస్తుండేవాడు. ఇక కారు వేగంగా దూసుకుపోతూ ఉంది. ఒక అడవి లాంటి ప్రాంతం గుండా కారు వెళ్తూ ఉంది. నిజానికి అదొక అడవి ప్రాంతం. మధ్యలో సన్నని దారి, ఆ దారికి ఇరువైపులా దట్టమైన చెట్లు, పెద్దగా జనసంచారం లేని ప్రదేశం అది. వాహనాలు కూడా చాలా తక్కువగా ప్రయాణిస్తున్నాయి ఆ మార్గంలో. అలాంటి దారైతే ఏ సమస్య రాదని ఆ దారిని ఎంచుకున్నాడు సతీష్. అప్పటికే కాస్త చీకటి పడి ఉంది. దారి కూడా స్పష్టంగా కనిపించలేదు. సతీష్ ఏమో కంగారుగా కారు నడుపుతూ ఉన్నాడు. ఇంతలో ఉన్నట్టుండి కారు ఆగిపోయింది. షెట్, కారు ఇప్పుడే ఆగిపోవాలా అని అనుకుంటూ విహా వైపుకు తిరిగి పారిపోవాలని చూసావో అక్కడ నీ వాళ్ళు ప్రాణాలతో ఉండరు అని ఆమెకు వార్నింగ్ ఇచ్చి కారు దిగి ఏమైందో చెక్ చేస్తూ ఉన్నాడు సతీష్. ఎంతసేపు చూసినా ఏమైందో అతనికి అర్థం కావడం లేదు. తన ఫ్రెండ్ ఎవరికో కాల్ చేసి కార్ ట్రబుల్ ఇచ్చిందని చెప్తూ దాన్ని ఎలా బాగు చేయాలో అడుగుతూ ఉన్నాడు. అలా తన ఫ్రెండ్ చెప్పిన విధంగా కార్ రిపేర్ చేస్తూ విహాను పెద్దగా పట్టించుకోలేదు సతీష్. అలా చేస్తూ ఏదో అనుమానం వచ్చి కారులోకి తొంగి చూడగా విహా కారులో లేదు. విహా తప్పించుకుందని అర్థమైన సతీష్కు వెంటనే కాల్ కట్ చేశాడు. ఎక్కువ దూరం వెల్లుండే అవకాశం లేదని అనుకుంటూ పరుగందుకున్నాడు. కారు ఇంకా పూర్తిగా రిపేర్ కాలేదు కాబట్టి. చాలా దూరం పరిగెత్తాడు, కానీ విహా ఎక్కడా కనిపించలేదు. అలా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా చూశాడు, ఆ మార్గంలో ఒక పాతకాలం నాటి బ్రిడ్జ్ ఒకటి ఉంది. ఆ బ్రిడ్జి కింద నదీ ప్రవాహం ఉంది. బ్రిడ్జి సుమారుగా ఎత్తులోనే ఉంది. సతీష్ ఆ బ్రిడ్జి దాటి ముందుకెళ్తాడు. దాదాపుగా ఒకటి రెండు కిలోమీటర్ల దూరం వరకు వెళ్ళాడు, కానీ ఎక్కడా విహా జాడలేదు. అలా పరిగెడుతూ ఉండగా తనకి కాస్త దూరంలో కొన్ని కార్లు ఆగి ఉండడం చూశాడు. ఏంటా అని చూస్తే అక్కడ పోలీస్ చెక్పోస్ట్ ఉంది. ఈ దారిలో చెక్పోస్ట్ ఏంటి, ఎప్పుడూ ఉండదే అని అనుకుంటూ సతీష్కు అప్పుడు గుర్తొచ్చింది దగ్గరలో ఎలక్షన్స్ ఉన్నాయని. ఎలక్షన్స్ ఉన్నప్పుడు ఇలా అక్కడక్కడ చెక్పోస్టులు పెడతారు, ఇది కూడా అలాంటిదని అర్థమైంది సతీష్కి.
విహాను వెతకడానికి ముందుకు వెళ్ళబోయాడు. కానీ అంతలోనే అతనికి ఓ అనుమానం వచ్చింది. ఒకవేళ విహా పోలీసుల దగ్గరకు వెళ్ళుంటుందా అని. అదే నిజమైతే ఇప్పుడు తను ముందుకెళ్తే తన పని అంతే ఇక. నిజంగా విహా పోలీసుల దగ్గరకు వెళ్ళింటే పోలీసులు తన కోసం గాలింపులు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. తను ముందుకు వెళ్ళినా లేదా పోలీసులే తనను పట్టుకున్నా తనకే ప్రమాదం. విహాను ఇవాళ కాకపోతే రేపైనా తను సొంతం చేసుకోవచ్చు, కానీ ముందు తాను బ్రతుకుండాలి అని అనుకుంటూ వెనక్కి కారు దగ్గరికి వచ్చేశాడు. మళ్ళీ తన ఫ్రెండ్కి ఫోన్ చేసి కారు ఎలాగో అలా రిపేర్ చేసుకుని కారు ఎక్కి వచ్చిన దారిని వెనక్కి వచ్చేశాడు. ఇక ఆ రోజు విహా కనిపించనే లేదు. నేను తిరిగి వచ్చేశాను. పోలీసుల సాయంతో లేక సొంతంగానూ విహా ఇంటికి వెళ్ళిపోయి ఉంటుందని అనుకున్నాను అంటూ చెప్పడం ముగించాడు సతీష్. అంతా విన్న ముగ్గురు ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. విహా మిస్ అవ్వడం వెనక ఇంత కథ ఉందా అని అసలు ఊహించలేకపోయారు. ఇన్నాళ్ళు విహా తను ప్రేమించిన వాడి దగ్గరే ఉంది అని అనుకున్నారంతా. ఆ అమ్మాయి రాకతో విహా కోసం అన్వేషణ మొదలుపెట్టారు. విహా తనకు తానుగా వెళ్ళిపోలేదు, ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుందని అనుకుంటున్నారు ఒక్కో నిజం బయటపడుతూ ఉంటే. ఇక ఈ సతీష్ గురించి తెలిసాక విహా వీడి దగ్గరే ఉంటుందని అనుకుంటే విహా తన దగ్గర నుండి తప్పించుకుని వెళ్ళిపోయిందని చెప్తున్నాడు ఇతను. సతీష్ దగ్గరే లేక ఇంటికి తిరిగి రాక విహా ఏమైనట్టు? సతీష్ దగ్గర నుంచి తప్పించుకున్నాక అసలింతకీ ఏం జరిగినట్టు అని ఎంత ఆలోచించినా మాత్రం ఎవరికి ఏమీ పాలుపోవట్లేదు. అలా ఆలోచిస్తూ ఉండిపోతారందరూ. మిగతా ఇద్దరు విహా ఏమైందోనని ఆలోచిస్తూ ఉంటే శ్రీకర్ మనసు మాత్రం పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. అతని ముఖంలో అయితే నెత్తురు చుక్కలేదు. ఎంత అనుమానించాను విహాని, పాపం నన్ను నా కుటుంబాన్ని కాపాడుకోవడానికి తన జీవితాన్ని పణంగా పెట్టింది. కానీ నేను మాత్రం తనను అనుమానించాను, తన ప్రేమను అనుమానించాను. అందరూ తన క్యారెక్టర్ని తప్పుపడుతూ ఉంటే చేతగాని వాడిలా మౌనంగా ఉండిపోయాను. నీకు చాలా అన్యాయం చేశాను విహా, నన్ను క్షమించు విహా, నన్ను క్షమించు అని తన మనసులోనే విహాకు కొన్ని వేల సార్లు క్షమాపణ చెప్పుకున్నాడు. విహా దొరకగానే ఆమె కాళ్ల మీద పడైనా క్షమాపణ అడగాలని ప్రతిజ్ఞ చేసుకున్నాడు. అసలు దీనంతటికీ కారమైన ఆ సైకో సతీ అదే సతీష్ చంద్ర తన కళ్ళ ముందే ఉంటే అతన్ని అడ్డంగా నరికేయాలన్నంత కోపంగా ఉంది శ్రీకర్కి. అప్పటికే శ్రీకర్ పరిస్థితిని అంచనా వేసిన విశ్వకిప్పుడు మనకు విహా ముఖ్యం, వీడి సంగతి తర్వాత చూసుకుందామని శ్రీకర్కు సర్ది చెప్పుతూ ఏ అనర్థం జరగకుండా అతన్ని అదుపు చేశాడు. ఇక విశ్వక్ సతీష్ను ఉద్దేశిస్తూ, రేయ్ నిజమే చెప్తున్నావా, లేదంటే దొరికిపోయానని నాటకాలాడుతున్నావా అని కోపంగా అడిగాడు. నిజం చెప్పడం ఏంటి సార్, జరిగింది ఇదే. అయినా విహా మీకేం చెప్పలేదా? తను నా గురించి ఏం చెప్పకుండానే మీరు నన్ను వెతుక్కుంటూ వచ్చారా? అయినా ఇలాంటిదేదో జరుగుతుందని నేను ఎవరికీ తెలియకుండా ఇల్లు కూడా మార్చేశాను అని చెప్తూ ఉంటే సతీష్, రేయ్ విహా ఇప్పటి వరకు తిరిగి రాలేదురా, తను ప్రేమించిన వాడితోనే ఉంటుందని అనుకున్నాం ఇప్పటి వరకు, కానీ నువ్వు చూస్తే విహా ఆ రోజు నేను నీ నుండి తప్పించుకుని వెళ్ళిపోయిందంటున్నావు అని అడుగుతూ ఉంటే, ఏంటి విహా ఇంటికి రాలేదా అని ఆశ్చర్యంగా అడిగాడు సతీష్. విహా నీ దగ్గర లేక మా దగ్గరకు రాక ఏమైనట్టురా అని కోపంగా అడుగుతుంటే విశ్వక్, అది నాకెలా తెలుస్తుంది సార్, విహా ఆ రోజు నా నుండి తప్పించుకుని వెళ్తే పోలీసుల సాయంతోనో లేక సొంతంగానో ఇంటికి వెళ్ళిపోయి ఉంటుందని అనుకున్నాను. విహా నా మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఎక్కడ పోలీసులు పట్టుకుంటారనే కదా ఎవరికీ చెప్పకుండా ఇల్లు కూడా మార్చేశాను. మొన్న ఈ మధ్యనే కార్తీక్ని కలిసినప్పుడు వాడికి నా అడ్రస్ చెప్పాను. ఈ మూడు నెలల్లో పోలీసులు గాని ఈ శ్రీకర్ గాని నన్ను ఏమీ చెయ్యకపోవడంతో బహుశా విహా భయపడి నా గురించి ఏం చెప్పుండదులే అని అనుకునే వీడికి నా అడ్రస్ చెప్పాను అని చెప్పడం ముగించాడు సతీష్. సతీష్ చెప్తుంది నిజమేననిపిస్తుంది విశ్వకి. సతీష్ నుండి తప్పించుకున్న విహా ఏమైందో తెలుసుకోవాలని నిర్ణయించుకుని విహా ఎక్కడ మిస్ అయిందో అడిగి తెలుసుకున్నారు వారు. ఇక కారులో తిరిగి వెళ్తుండగా, అదేంటి విశ్వవాణ్ణి అలా వదిలేశారు? పాపం విహా గారిని వాడు అంత టార్చర్ చేశాడు, అలాంటి వాణ్ణి ఎన్కౌంటర్ చేసి పడేయకుండా అలా వదిలేశారే అని అసహనంగా అడిగాడు ప్రణయ్. అలాంటి చెత్త వెధవని అలా ఎలా వదిలేస్తాను ప్రణయ్? వాడు ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, ఎవరెవరిని కలుస్తున్నాడన్నది తెలిసేలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాడి మీద నిఘా పెట్టాను. వాడి మాటలు బట్టి విహా వాడి దగ్గర లేదు అని అనిపిస్తున్నా వాడిని కూడా మనం గుడ్డిగా అయితే నమ్మలేం కదా. అలా అని వాడిని అరెస్ట్ చేయడానికి మన దగ్గర ఆధారాలు కూడా లేవు. కావాలంటే వాడిని నా పర్సనల్ కస్టడీలో ఉంచొచ్చు, బట్ దానివల్ల ఏం లాభం లేదు. వాణ్ణి ఫ్రీగా వదిలేస్తే అట్లీస్ట్ విహా వీడి దగ్గర ఉందా లేదా అన్న క్లారిటీ అయినా మనకు వస్తుంది అని చెప్పడంతో విశ్వక్ చెప్తుంది కరెక్టే అనిపించి అవును అన్నట్టు తల ఊపాడు ప్రణయ్. వీళ్ళిలా మాట్లాడుతూ ఉంటే శ్రీకర్ మాత్రం ఏదో లోకంలో ఉన్నట్టు విహా గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు. సతీష్ను రోజంతా ఫాలో అవుతూ ఏదైనా తేడా అనిపిస్తే తనకు ఇన్ఫార్మ్ చేయమని విశ్వక్ ఒక వ్యక్తిని పురమాయించాడు. తర్వాత సతీష్ చెప్పిన ప్రదేశంలో మూడు నెలల క్రితం నిజంగా చెక్పోస్టు ఉనిందా లేదా అని తెలుసుకున్నాడు. నిజమే అని తేలడంతో విహా మిస్ అయిన రోజు చెక్పోస్ట్లో డ్యూటీ ఎవరికి వేశారో తెలుసుకుని వాళ్ళను కలిశాడు. విహా ఫోటోను వాళ్లకు చూపించి ఆమె గురించి అడిగితే ఎవరూ ఆమెను చూడలేదని చెప్పారు. సతీష్ను ఫాలో అవుతున్న వ్యక్తి కూడా సతీష్ అనుమానాస్పదంగా ప్రవర్తించట్లేదని చెప్పాడు. ఒక మూడు రోజులు అతన్ని అబ్జర్వ్ చేశాక ఏ వైపు నుండి చూసినా వీళ్లకు ఏమీ అర్థం కావడం లేదు. విహా జాడ అస్సలు తెలియట్లేదు. ఆ ప్రాంతానికి చుట్టుపక్కల ఉన్న హాస్పిటల్స్లో ఎంక్వైరీ కూడా చేయించారు విహా కోసం. కానీ ఏం లాభం లేకుండా పోయింది. ఇవన్నీ చూస్తుంటే విశ్వక్కు ఎందుకు అనుమానం వచ్చి మిస్ అయిన ప్రదేశం చుట్టుపక్కలంతలా గాలింపులు జరిపించాడు. ఎంత వెతికినా ఏం లాభం లేకుండా పోయింది. ఇక ఇలా కాదు, దివ్య వైపు నుండి నరుక్కొద్దాం అనుకుని నిర్ణయించుకున్నారు ముగ్గురు కూడా. నిర్ణయించుకున్నదే తదువుగా ముందుగా విహానో దివ్యానో తెలియని ఆ అమ్మాయి మూడు నెలలు కోమాలో ఉన్న హాస్పిటల్కి వెళ్లారు. లాభం లేదు. ప్రణయ్ వెళ్ళినప్పుడు ఏం చెప్పారో ఇప్పుడు కూడా అదే చెప్పారు హాస్పిటల్లో వాళ్ళు.
ఏం లాభం లేదని వెనుదిరగబోతూ, అవును ఆ అమ్మాయిని హాస్పిటల్లో జాయిన్ చేసిన వాళ్ళని కలిస్తే ఏదైనా క్లూ దొరకచ్చు కదా అని అనుకుని హాస్పిటల్ వాళ్ళని వాళ్ళ గురించి అడిగారు. ఆ అడవిలో ఒక గూడెం ఉందని, వాళ్ళు ఆ గూడానికి చెందిన మనుషులేనని హాస్పిటల్ రికార్డులో ఉన్న వాళ్ళ వివరాలు చెప్పాయి. ఇక అక్కడి నుంచి ముగ్గురు వెళ్ళి వాళ్ళని కలిశారు.